విగ్రహం ప్రతిష్టాపన సందర్భంగా నేను ఇక్కడ రావడం జరిగింది. ముందే మా సోదరులు చెప్పారు, మోనారెడ్డి గారు, నేను, మన మంత్రి గారు చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళమే. ఆ రోజు ఎన్టీ రామారావు గారి టైంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం చెప్పి ఒక ఉద్యమం నడిచింది. ఆ ఉద్యమంలో మేము ముగ్గురం కూడా పాల్గొన్నాం. అంత క్లోజ్గా ఉండేవాళ్ళం మేము. మరి అటువంటి మహా వ్యక్తి కార్యక్రమంకి రావడం అదృష్టంగా భావించి ఇక్కడ రావడం జరిగింది. అంతేకాకుండా రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే సందర్భం కూడా మా మా గురువు గురువు గారి కొడుకు అందరూ కలిసి కలిసి మళ్ళీ పనిచేసే అవకాశం మాకు రావడం అదృష్టం. ఈరోజు ఇందాక మనిషిగా చెప్పారు, సమర్థవంతమైన ప్రభుత్వం ఉంటే కార్యక్రమాలు ఎలా జరుగుతాయి అన్నది ఈ పెన్షన్ కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు వస్తే పెన్షన్లు కూడా ఇవ్వలేరు అన్న మాటలు మనం విన్నాం కదా గతంలో చాలా సందర్భంలో. మరి మరి గత గత నెలలో సుమారు ఏడు వేల రూపాయలు మనిషికి ఇచ్చి మనకి ఇంచుమించు ఒకటిన్నర రోజుల్లో సప్లై చేసాం. ఆ రోజున ఏమన్నారంటే వాలంటీర్లు లేకపోతే సప్లై చేసే అవకాశమే లేదన్నారు. వాలంటీర్లు లేకపోతే సప్లై చేసే అవకాశం లేదన్నారు. మేము అంటే ఒకటిన్నర రోజులు ఆ రోజు కంప్లీట్ చేస్తాం. ఇందాక మినిస్టర్ గారు చెప్పారు మాట. ఇంకా విచిత్రం ఏంటంటే ఈరోజు మళ్ళీ రెండో నెల, ఈ రెండో నెలలో ఇంచుమించుగా అరవై నాలుగు లక్షల మందికి, అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మందికి పెన్షన్ స్టార్ట్ చేసిన వేళ నాలుగు వేల రూపాయలు మనిషికి. ఇప్పటికి టైం ఏంటంటే తొమ్మిదిన్నర అవుతుంది, నైంటీ సెవెన్ పర్సెంట్ అయిపోయింది. మరి ఎవరు చేయలేరు, కష్టం అన్నారు కదా, చాలామంది విమర్శించారు కదా. అంటే నేనేమంటానంటే ఈ సందర్భంలో మీకు తొమ్మిది ద్వారా సమర్థవంతమైన పరిపాలన ఉంటే ఏది కార్యక్రమం చేసుకోవచ్చు. ఈరోజు నష్టపోయిన రాష్ట్రాన్ని కాపాడుకోసం పార్టీలకు అతీతంగా అందరూ కూడా పనిచేసి ఈ నష్టపోయిన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని కూడా నేను కోరుకుంటున్నాను. పార్టీలకు అతీతం చేయాలి. రాష్ట్రం అందరి రాష్ట్రం, ఇది ఏ ఒక్కరి రాష్ట్రం కాదు, అందరి రాష్ట్రం కాబట్టి అన్ని పార్టీల వారు కలిసి రాష్ట్రాన్ని బాగు చేసుకుంటే రాబోయే తరం వారికి మేలు జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టి నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజలందరూ పాల్గొవాలి, అన్ని వర్గాల వారు పాల్గొనాలి. అలాగే అసెంబ్లీని కూడా, ఇప్పుడు అసెంబ్లీ స్పీకర్ ఉన్నాను కాబట్టి అసెంబ్లీ అంటే ఏ ఒక్క పార్టీది కాదు, అందరు ఎమ్మెల్యేలకి సంబంధించి అసెంబ్లీ అది, అంతే కదా. మరి అసెంబ్లీకి రాకపోవడం ఏంటండి, ఎందుకు రాకూడదండి? అందరూ వచ్చి అసెంబ్లీ పార్టిసిపేట్ చేయాలి. ఈ నియోజకవర్గం గురించి మాట్లాడాలా, రాష్ట్రం గురించి మాట్లాడాలా. నేను ఒకటే చెప్తాను, అందరి సమక్షంలో ప్రతి ఎమ్మెల్యేకి కూడా నేను అవకాశం ఇస్తాను.
వైసీపీ వాళ్ళు వచ్చినా అవకాశం ఇస్తాను నేను, వాళ్ళకి హక్కు ఉంది మాట్లాడడానికి. స్పీకర్ యాజ్ ఏ స్పీకర్గా అవకాశం ఇస్తారు, మాట్లాడండి, ప్రజా సమస్యలు మాట్లాడండి, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడమని చెప్పి వాళ్ళు కూడా మీ ద్వారా కోరుకున్నానండి.
సార్, జగన్ గారు ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు కదండి, దాని గురించి.
చట్టం పని చట్టం చేసుకెళ్ళిపోతుంది కదా.